హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాగేష్ వంత్. ఈరోజు అయితే మీ అందరి ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే, మీరు ఆర్టీసీలో అప్రెంటిస్కి అప్లై చేస్తున్నారా? అప్లై చేసిన తర్వాత మీరు కౌన్సిలింగ్కి వెళ్తున్నారా? అలా వెళ్ళేటప్పుడు ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you. అదేంటంటే, మీరు ఆర్టీసీలో మరి అప్రెంటిస్ రిజిస్టర్ అయిన తర్వాత మన కౌన్సిలింగ్ వెళ్తాం కదా, అప్పుడైతే మనకు డాక్యుమెంట్ కావాల్సిన డాక్యుమెంట్ నేను చెప్తాను, అవి మీరు అవి తీసుకుని వెళ్తే చాలు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే tenth marks card, second one I T I marks card, మీరు NCVT అయితే NCVT, ఎస్సీవీటీ అయితే ఎస్సీవీటీ, తర్వాత క్యాస్ట్, తర్వాత హ్యాండిక్యాప్ ఏమన్నా మీరు హ్యాండిక్యాపా, ఫిజికలీ హ్యాండిక్యాపా, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలా. మీరు ఏమైనా స్పోర్ట్స్ కోటాలో ఉన్నారా, తర్వాత పాన్ కార్డ్ or driving licence, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటే చాలు ఫ్రెండ్స్. మనకి బ్యాంక్ పాస్బుక్ బ్యాంక్ పాస్బుక్ వచ్చేసరికి స్టేట్ బ్యాంక్ ఉంటేనే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటేనే బెటర్ అనమాట. ఎందుకంటే మేము ఆల్రెడీ చూసాం కాబట్టి. పాస్పోర్ట్ పాస్పోర్టులో నాలుగు ఫ్రెండ్స్, తర్వాత ఆధార్ కార్డు. మీకు పైన ఇవన్నీ చెప్పాను కదా, ఇవి వచ్చేసరికి నాలుగు సెట్లు ఉండాలా. Tenth marks card, I T I marks card, caste, తర్వాత హ్యాండిక్యాప్ అయితే హ్యాండిక్యాపు, మీరు ఏమైనా స్పోర్ట్స్ కోటాలో ఉన్నారా, PAN card, driving licence, bank account S B I ఉండాలా, తర్వాత నాలుగు ఫోటోలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డు, ఇవన్నీ నాలుగు సెట్లు ఉండాలి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.